రాజకీయంగా తన ఎదుగుదలను చూసి ఓర్వలేక కొన్ని దుష్టశక్తులు తనపై కుట్రలు పన్నుతున్నాయంటూ జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై పత్రికల్లో అవాస్తవ కథనాలను ప్రచురిస్తున్నారంటూ తీవ్రంగా విరుచుకుపడ్డారు. తనపై కొన్ని పత్రికల్లో అవాస్తవ కథనాలను ప్రచురించి తన రాజకీయ ఎదుగుదలను అడ్డుకునేందుకు కొన్ని దుష్టశక్తులు ప్రయత్నిస్తున్నాయంటూ civil supply director Janasena party రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ఆరోపించారు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేక తనపై ఎటువంటి తప్పుడు ఆరోపణలు చేయిస్తున్నారని వివరించారు. తనపై చేసిన ఆరోపణలు నిరూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటారని సవాల్ విసిరారు.
నిన్న ఒక ఒక ఏదో లోకల్ పత్రికలో ఏదో రాశారు నయవంచన అని. అసలు వ్యక్తిని టార్గెట్ చేయాలంటే మీరు కొన్ని పాయింట్లు కూడా వెతకాల్సి ఉంటుంది. నిజాయితీగా ఉంటే పర్వాలేదు, ఏదైనా నిజాయితీగా పలానా తప్పు చేశాడని చూపిస్తే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు సైతం ప్రశ్నించే పార్టీ, అలాంటిది మేము తప్పు చేస్తే మేము సమా మేము జవాబుదారీతనానికి సిద్ధంగా ఉంటాం. అలాంటిది లేనిపోని రాతలు రాస్తే మాత్రం సహించేది లేదు. దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నాం. పరువు నష్టం దావా ఖచ్చితంగా వేస్తాం. ఏదైతే తప్పుడు వార్తలు రాశారో, ఏదైతే తప్పుడు వార్తలు ప్రచురితం చేయడానికి ప్రయత్నించిన లోకల్ ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళకి చెప్తా ఉన్నాను. నాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అంటే చాలా అభిమానం ఉంది. అందుకే ఎవరో నిన్నగాక మొన్న పదో తరగతి ఫెయిల్ అయినాడు కూడా పెన్ను పట్టుకుని నేను రిపోర్టర్ అని చెప్పి రాసిన రాతలకి స్పందించడం ఇష్టం లేక మాట్లాడలేదు. కానీ కాకపోతే మీరు అడుగుతున్నారు కనుక చెప్పాల్సి వచ్చి చెప్తున్నాను. ఎలాంటి నీచమైన రాతల కోసం మేము పట్టించుకోం. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది పదిహేడు ప్రాంతాల్లో కూడా మేము పార్టీలో కొత్తగా వచ్చి దూకుడుగా పనిచేస్తున్నప్పుడు తప్పుడు వార్తలు కొన్ని పేపర్లో ఫుల్గా రాయించి ప్రచురితం చేశారు. ఏం చేశారు? నిజాయితీ నిరూపించబడింది. సమయం పట్టింది కానీ నిజాయితీ నిరూపించబడింది. అలాగే ఇప్పుడు మీరు ఎదుగుదలను చూసి జనసేన పార్టీ జోలికొచ్చిన, మా నాయకత్వం జోలికొచ్చిన మేము ప్రతిఘటించే తత్వాన్ని చూసి మేము ఏ విధంగా స్పందిస్తున్నామో చూసి ఇతన్ని ఎలాగైనా తొక్కాలని చెప్పి కొంతమంది నా అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి చర్యల్లో లేరు. కానీ జనసేన పార్టీ నాయకులు ఎప్పుడూ చెప్తా ఉంటారు, నాతో నడిచేవాడు నా జనసేన పార్టీ నాయకుడు అవుతాడు, నాతో నడిచేవాడు నా భావాజాలను తగ్గట్టుకుండేవాడు నా జన సైనికుడు అవుతాడని చెప్పి ఆ విధంగానే మేము పనిచేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చిన, మరి మా నాయకత్వం జోలికి ఎవరు జోలికి వచ్చినా సరే మేము సహించలేదు. ఇలాగే రియాక్ట్ అవుతాం, ఖచ్చితంగా చేస్తాం. నిన్నగాక మొన్న పీడ విరగడైంది కార్యక్రమం చాలా అద్భుతంగా చేశాం. మొన్న గ్రేట్ ఆంధ్ర వెబ్ ఛానల్లో మరి జన సైనికులు పవన్ కళ్యాణ్ గారిని కలడానికి లబోదిబోమంటున్నారని తప్పుడు వార్త ప్రచురిస్తే దానికి సాక్ష్యాధారాలతో సహా మీరు రుజువు చేస్తూ మరి ట్విట్టర్ ఎక్స్ వేదిక వేదికగా మేము మేము ప్రతి ఒక్క ప్రూఫ్ ని కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అందుకే మేము చెప్తా ఉన్నాం, నిరాధార వార్తల్ని రాసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, మమ్మల్ని పెద్దోళ్ళు చేయొద్దు. మేము ఇంకా పెద్దోళ్ళు అవుతాం, మీరు ఎంత తొక్కితే అంత స్పీడ్ గా పైకి వస్తాం కానీ కిందకు పోయే రకం కాదు. ఎవరైనా సరే తొందరపడి దీని గురించి అపోహపడాల్సిన పని లేదు. రుజువు చేస్తే రాజకీయ సన్యాసం తీసుకొని నేను సిద్ధంగా ఉన్నాను. Thank you.